హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఆధార్ కార్డు ఉన్న వారందరికీ పన్నెండు రోజులే సమయం అంటూ ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకి సంబంధించిన మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారతదేశంలో ఆధార్ కార్డు ముఖ్యమైన పత్రం. అంతేకాకుండా ఆధార్ కార్డును భారతీయ పౌరుల గుర్తింపుగా కూడా పరిగణిస్తారు. ఈ దశలో వివిధ ఉద్యోగాలు చేయటానికి ఆధార్ కార్డును ప్రధాన రుజువుగా అడుగుతారు. ఇక ఆధార్ కార్డు లేకపోతే చాలా పనులు కూడా చేయలేరు. ముఖ్యంగా పిల్లలను బడిలో చేర్పించటం, వైద్యం చేయించటం, ఇల్లు కొనుక్కోవటం, ఇల్లు అమ్మటం, ఇలా అన్నింటికీ ఆధార్ కార్డు తప్పనిసరి చేశారు. అలాగే ఒక వ్యక్తి కొత్త ఉద్యోగంలో చేరినప్పుడు లేదా ఇప్పటికే ఉన్న కంపెనీ నుండి మరొక కంపెనీకి బదిలీ చేసేటప్పుడు కూడా ఆధార్ కార్డు తప్పనిసరి పత్రంగా అడుగుతారు. అనేక అవసరాలకు ఆధారు చాలా ముఖ్యమైనది కాబట్టి దానిలోని వివరాలను తప్పులు లేకుండా ఉంచటం అత్యవసరం. ఇక భారతదేశంలో ఆధార్ కార్డుని రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆధార్ కార్డు ప్రవేశపెట్టినప్పటి నుంచి దేశవ్యాప్తంగా చాలా వేగంగా అమలవుతుంది. ఆధార్ కార్డు పథకాన్ని త్వరగతిన అమలు చేసేందుకు ప్రతి గ్రామంలో క్యాంపులు నిర్వహించి ప్రజలకు ఆధార్ కార్డులను పంపిణీ చేశారు. ఇక దీని ప్రకారం భారతదేశం అంతటా పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఆధార్ కార్డు జారీ చేసింది ప్రభుత్వం. ఇక వివిధ ప్రయోజనాల కోసం ఆధార్ కార్డు ఇప్పుడు అత్యంత ముఖ్యమైన పత్రంగా మారిపోయింది. ఇక Unique Identification Authority of India ప్రకారం ఆధార్ కార్డులోని వివరాలను ప్రతి పది సంవత్సరాలకు ఒక్కసారి అప్డేట్ చేయాలి. ఇక వివరాలు సరిదిద్దకపోతే ఆధార్ కార్డు వినియోగించుకోలేమని కూడా చెబుతున్నారు. ఈ స్థితిలో ఆధార్ కార్డులోని వివరాలను ఉచితంగా సవరించేందుకు డిసెంబర్ పద్నాలుగు చివరి రోజుగా ప్రకటించింది. ఆ తేదీలోగా వివరాలు సరిదిద్దకుంటే కరెక్షన్ చెల్లించాల్సి ఉంటుందని గమనించాలి. ఇక ఆధార్ కార్డులో వివరాలను ఎలా అప్డేట్ చేయాలో ఒకసారి తెలుసుకుందాము. ముందుగా my Aadhaar dot U I D I dot government dot in వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ మీరు ఆధార్ నెంబరు, ఆధార్తో అనుసంధానించబడిన మొబైల్ నెంబరును ఉపయోగించి లాగిన్ అవ్వాలి. ఆపై మీ వివరాలను తనిఖీ చేయండి. ఇప్పుడు మీరు ఏవైనా వివరాలను మార్చవలసి వస్తే మీరు వాటిని మార్చవచ్చు. అంటే మీరు చిరునామాతో సహా ఏవైనా వివరాలను మార్చాలనుకుంటే మీరు దానిని మార్చవచ్చు. ఆ తర్వాత సంబంధిత పత్రాలను వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. మీరు పత్రాలను సరిగ్గా అప్లోడ్ చేసిన తర్వాత ఎస్ఆర్ఎన్ నెంబరు మీ మొబైల్ నెంబరుకు అందుకుంటారు. మీ ఆధార్ వివరాలు అప్డేట్ అయ్యాయా లేదా అనే విషయాన్ని కూడా తనిఖీ చేసుకోవచ్చు. డిసెంబర్ పద్నాలుగులోగా ఆన్లైన్లో ఆధార్ వివరాలను అప్డేట్ చేయడానికి ఎలాంటి రుసుమైతే లేదు.